హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. పార్వతిని ఫ్లైట్ ఎక్కించి మేము ఇంటికి వచ్చేసరికి అరౌండ్ మాకు 3:30 అట్లా అయిపోయిందండి. అందరం కొంచెం సేపు అయితే పడుకుని లేచి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇక్కడ నేను పూరి చేశాను. పూరి చేసేసుకొని అందరం కూర్చున్నాము. ఏంటా అంత తీక్షణంగా చూస్తున్నారు అని అనుకుంటున్నారా? హ్యారీ పాటర్ పెట్టారు టీవీలో. ఇంకా పిల్లలు ముగ్గురు అయితే అందులో మునిగిపోయారు. సరే నేను కూడా చూసి చాలా రోజులు అయిపోయిందని వాళ్ళతో కూర్చుని కొంచెం సేపు అయితే చూశాను. సో ఈ క్లిప్ యాక్చువల్గా వేరే ఫోన్లో ఉండిపోయిందండి నాకు, అందుకని ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. ఇది పార్వతి వెళ్ళే రోజు క్లిప్ అనమాట. సో ఛానల్లో ఎక్కువ మంది అడుగుతున్నది, అక్క పార్వతి అక్క అమెరికా ఎందుకు వెళ్ళింది, లేదంటే నిజంగానే వెళ్ళిందా అని. సో నేను వాటిలన్నిటికీ ఇప్పుడైతే ఆన్సర్ చెప్తానండి. ఈ అన్నిటికన్నా ముందు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈసారి నేను ఎక్కువ వీడియోస్ అయితే షూట్ చేసుకోలేదండి. ఎందుకంటే లాస్ట్ టైం వీడియోస్ వల్ల అంటే ఏమైందంటే వ్యూస్ కోసమే ఫ్రెండ్షిప్ అలాంటి కామెంట్స్ కొన్ని వచ్చున్నాయి పార్వతి ఛానల్లో. సో అందుకని చెప్పి నేను ఈసారి ఎక్కువ తీసుకోవాలి అని అనుకోలేదు, ముందే ప్లాన్ చేసుకున్నాను. బట్ కొన్ని ర్యాండమ్గా యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్గా, క్రియేటర్గా ఆటోమేటిక్గా కొన్నిసార్లు తీసేసుకుంటాం కదా, అలా తీసేసుకున్న క్లిప్స్ అయితే నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా, అందుకైతే యాడ్ చేశాను. ఇంకా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఏంటంటే పార్వతి వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప యుఎస్ వెళ్ళిందండి చదువుకోవడానికి. ఆ పాప గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేసుకుంది. మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, అక్కడ కాన్వొకేషన్ అని చెప్పి ఒక ఫంక్షన్ చేస్తారు. ఆ కాన్వొకేషన్ ఫంక్షన్కి అటెండ్ అవటానికి పార్వతి అయితే యుఎస్కి వెళ్తుంది. సో మనం అలా ఏదైనా ఉన్నప్పుడు యుఎస్ కానీ యూకే కానీ అలా వెళ్ళాలంటే మనం వీసాకి అప్లై చేసుకోవచ్చు, లైక్ విజిటింగ్ వీసా అనమాట. దాని మీద పార్వతి అయితే యుఎస్కి వెళ్తుంది. సో మ్యాక్సిమం మీ అందరి డౌట్స్ అయితే క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఆల్రెడీ పార్వతి సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలిసే ఉంటుంది, నా ఛానల్లో నా సబ్స్క్రైబర్స్ కూడా తెలియాలి కాబట్టి ఇక్కడ నేనైతే మెన్షన్ చేస్తున్నాను. సో విజిటింగ్ వీసా పర్పస్ మీద తనైతే అమెరికాని విజిటింగ్ చేయడానికి వెళ్ళింది. సో విషయం అయితే అది. ఇంకా అమ్ము ఎవరు, అమ్ము ఏంటి అనేది కూడా కొన్ని కామెంట్స్ వచ్చున్నాయి. దాని గురించి కూడా క్లియర్గా చెప్పాను. వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప అనమాట. వాళ్ళు చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్ అంట. కొంచెం ఏజ్ దగ్గరగా అవ్వడం వల్ల చాలా బాగా ఫ్రెండ్లీగా కలిసి పెరిగారంట. సో అందుకని చెప్పి తను అచీవ్మెంట్ కదా, అక్కడికి వెళ్ళి చదువుకుని డిగ్రీ పట్టా తీసుకుంటున్నారు అని అంటే, సో తన హ్యాపీనెస్ని దీంతో షేర్ చేసుకోవడానికి తిన్ను పిలిస్తే తిను కూడా అక్కడికి వెళ్తుందన్నమాట. సో నిన్నటి వీడియోలో చెప్పాను కదా, పార్వతి ఒక పని చేసింది ఈరోజు చెప్తాను అని. అదేంటంటే మేమందరం చాలా టెన్షన్గా ఉన్నాం. ఈవెన్ తను వెళ్తుంటే తను టెన్షన్గా ఉండడం, తన ఫ్యామిలీ టెన్షన్గా ఉండడం కూడా ఓకే. బట్ నాకు మా హస్బెండ్కి కూడా టెన్షన్ వచ్చేసింది. ఎందుకంటే మన ఇంట్లోంచి వెళ్తుంది కదా, హ్యాపీగా వెళ్ళాలి, సేఫ్గా వెళ్ళాలి, ఇలాంటి ఫీలింగ్ మాకు కూడా ఉంటుంది కదా. సో అందరం టెన్షన్గా ఉన్నాము. వాళ్ళు మనీ తీసుకెళ్ళడానికి మనీ డ్రా చేసుకొని వచ్చారంట.
మా ఇంట్లో నుండి బయలుదేరేటప్పుడే రెడ్డి గారు మనీ తీసుకోమంటే, లేదు లేదు నేను ఎయిర్‌పోర్ట్‌లో తీసుకుంటాను అని చెప్పిందంట. ఎయిర్‌పోర్ట్‌కెళ్ళిన తర్వాత ఎవరికీ గుర్తులేదు. సో, మేమేమనుకున్నామంటే తను ఆల్రెడీ క్యాష్ క్యారీ చేస్తా ఉండుంటదిలే అనుకున్నాను నేను. అక్కడికెళ్ళిన తర్వాత డాలర్స్ కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదంటే హైదరాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు కదా! అని నేనసలు డబ్బుల విషయం మాట్లాడలేదు. ఇంకా ఇక్కడ మేము బాక్స్‌లోకెళ్ళిపోయి తనకి అంతా బాయ్ అంతా చెప్పేసిన తర్వాత సడెన్‌గా ఒక ఇట్లా వెనక్కి తిరిగి నేను రెడ్డి గారు నడుచుకుంటా ఒక 4 అడుగులేసాము. వేయగానే రెడ్డి గారు చెప్పారు పార్వతి డబ్బులు తీసుకోలేదు అనేసి. సరే అమౌంట్ ఎంతుంటది తన దగ్గర అంటే గూగుల్ పేలోనే గానీ క్యాష్ అయితే చేతిలో బహుశా ఎక్కువ ఉండకపోవద్దు అని ఉండదండి అని చెప్పారనమాట. సో, ఇంకా నాకైతే పిచ్చి టెన్షనొచ్చేసింది. ఇంకా సరే అని చెప్పి ఇంకా యాక్చువల్‌గా నేను అంజన్ బాక్స్ టికెట్స్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ముగ్గురికి తెమ్మని చెప్పాను. అంటే సంయుక్తకి, అఖిల్‌కి, రెడ్డి గారికి. అంజన్ ఏంటంటే నాకు, శ్రీకర్‌కి కూడా తీసుకొచ్చేసారు. సరే మీరు కూడా చానాళ్ళు కలవరు కదా! అందరూ ఎళ్లి బాయ్ చెప్పేసి రండి. ఆ అమ్మాయికి ధైర్యంగా ఉంటుంది అని చెప్పి. సరే కదా! ఇంకా ఆ విషయం ఎప్పుడైతే తెలిసిందో డబ్బులు తీసుకోలేదు అని నేను హడావిడిగా వెళ్ళిపోయి మా హస్బెండ్‌కయితే చెప్పాను. మనీ తీసుకోలేదంట అని చెప్పి. గూగుల్ పేలో ఉన్నా కూడా మనకి యూజ్ అవ్వవు కదా! ఇప్పుడు మనం కన్వర్ట్ చేసుకోవాలంటే ఆబ్వియస్‌లీ మనం క్యాష్ టు క్యాష్ ట్రాన్సాక్షనే చేయాలి. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరినీ బతిమలాడి మాట్లాడితే అప్పటికే వీల్ చైర్ అసిస్టెన్స్ వచ్చేసింది. చూసారు కదా అతను. సో, అతన్ని వాళ్ళు బయటకి అలౌ చేయట్లేదు. మమ్మల్ని లోపలికి అలౌ చేయట్లేదు. సో, ఏం జరిగిందో చెప్తా అప్పుడు. ఇవైతే అప్పుడు హ్యారీ పాటర్ చూస్తున్నాం కదా! దాని తర్వాత ఇక్కడ కాఫీ పెట్టుకుంటున్నాం అనమాట. ఈ పాలైతే పార్వతి తీసుకొనొచ్చింది ఊరు నుంచి. దాంతోనే మేము ఒక 4 డేస్ కాఫీ తాగాము. మంచి టేస్ట్‌గా ఉంది. సో, నేను లేచి ఈ పాలు కాగపెడుతూ కాఫీ కలుపుకుంటూ ఏం చేస్తున్నావు పారు అని మెసేజ్ పెట్టాను. నాకు ఈ వీడియో పంపించింది. నేను ఆ వీడియో సేవ్ చేసి ఇప్పుడు మీకు యాడ్ చేస్తున్నాను. సో, ఇంకా ఇక్కడ పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది అని చెప్పారు. చెప్తుంటే ఇంకా రెడ్డి గారు ఏం చెప్పారంటే, లూలు మాల్‌కి తీసుకెళ్తానండి నేను, శ్రీకర్‌ని కూడా పంపిస్తారా అని అడిగారు. పర్లేదండి తీసుకెళ్ళండి. కాకపోతే మిమ్మల్ని విసిగిస్తాడేమో అని చెప్పాను. లేదండి పార్వతి ఆంటీ ఊరెళ్ళిపోయింది కదా! నేను శ్రీకర్ ఫ్రెండ్స్ అయిపోయాము అని అయితే చెప్పారాయన. మామూలుగా అయితే వీళ్ళిద్దరూ టామ్ అండ్ జెర్రీ ఫైట్స్ చేస్తా ఉంటారు. సరే కదా అని ఇంకా పిల్లలందరూ కలిసి లూలు మాల్‌కి, అంటే పిల్లలందరూ ఇన్ the sense వాళ్ళు ముగ్గురు ఇంకా రెడ్డి గారు కలిసి లూలు మాల్‌కైతే వెళ్లారు. సో, ఆల్రెడీ అంతకుముందు మేము ఒకసారి వెళ్ళాం కాబట్టి ఆయన ఐడియా ఉందని చెప్పారనమాట. నేను క్యాబ్ చేశాను. ఇంకా వాళ్ళైతే వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేశారనమాట. సో, ఇంకా అప్పుడు ఏం చేసింది డబ్బులు లేవని చెప్పేసరికి నేను మా హస్బెండ్‌కి చెప్పాను. చెప్తే తనకి కాల్ చేసి ఆ వీల్ చైర్ అసిస్టెన్స్ అతనికి కాల్ ఇవ్వమంటే తనకి చెప్తే అతనేమో నన్ను అలౌ చేయరండి. మేము చెక్ ఇన్‌కి దగ్గరలో ఉన్నాము అని చెప్తా ఉన్నాడనమాట. అలా ఎలాగా ఇప్పుడు తను ఏం కొనుక్కోవాలన్నా అక్కడ దిగిన తర్వాత డాలర్స్ కావాలి కదా! అలా ఇలా అనుకున్నాము. సో, ముందు మన దగ్గర కొంచెం డబ్బులుంటేనే కదా అది డాలర్స్‌లో కన్వర్ట్ చేసుకోవచ్చు అనైతే అనుకున్నామనమాట.
ఇంకా అక్కడ ఆర్మీ వాళ్ళు ఉంటారు కదా! ఇంకా స్టాఫ్ మొత్తాన్ని బతిమలాడుకొని ఒక నలుగురిని బతిమలాడితే గాని అక్కడున్న స్టాఫ్‌ని ఆళ్ళని చెప్పి మాట్లాడిచ్చి, ఫోన్ మాట్లాడిచ్చి అప్పుడు పార్వతిని అలౌ చేయలేదు. సో, ఎవరైతే ఆ వీల్ చైర్ అసిస్టెంట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారో సో, అతన్ని మాత్రం ఓన్లీ గేట్‌కి కొంచెం దగ్గర వరకు పంపించారనమాట, మెయిన్ గేట్‌కి. సో, మేము ఇక్కడ ఎవరైతే స్టాఫ్‌తో మాట్లాడున్నామో ఎయిర్‌పోర్ట్ స్టాఫ్ తోటి, వాళ్ళైతే ఇంకా మా దగ్గర అన్నిని కొంచెం అది థ్రెడ్స్ లాగా కట్టేసి ఉంటాయి కదా! అది ఓపెన్ చేసుకొని వెళ్ళి అతనికైతే క్యాష్ ఇచ్చారు మా హస్బెండ్. ఇంకా ఆ క్యాష్ ఎవరైతే వాళ్ళు ఉన్నారో మేము రిక్వెస్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళి ఇంకా ఆ వీల్ చైర్ అసిస్టెన్స్ అతనికైతే ఇచ్చారనమాట. ఇంకా అతను లోపలికి తీసుకెళ్ళి పార్వతికి ఇచ్చాడు. ఇదంతా జరిగే వరకు మేము అక్కడే ఉండిపోయాము. ఇంత పక్కాగా ప్లాన్ చేసిన లాస్ట్ మినిట్‌లో ఈ పిల్ల ఇంత టెన్షన్ పెట్టేసింది అని అనుకున్నామనమాట. ఫస్ట్ అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే మనీ ఇవ్వాలా వద్దా? తనే మేనేజ్ చేసుకుంటదా? అక్కడికెళ్ళిపోయిన తర్వాత ఆబ్వియస్‌లీ అమ్ము ఉంటది కాబట్టి అక్కడ తన దగ్గర ఆల్రెడీ డాలర్స్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లమ్ లేకుండా ఉంటుందా అని. బట్ నాకెందుకో అనిపించింది కొంచెం మనీ అయినా అట్‌లీస్ట్ తన చేతిలో ఉండేలాగా ప్లాన్ చేయండి. హైదరాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో ఏమైనా కావాలన్నా టీ, కాఫీ తాగాలన్నా ఉంటది కదా! మార్నింగ్ 4 కదా ఫ్లైట్. ఫ్లైట్ ఎక్కాక అంతా ఆబ్వియస్‌లీ విత్ ఫుడ్ బుక్ చేశానని చెప్పింది అమ్ము టికెట్స్. బట్ మధ్యలో తలనొప్పి వచ్చినా వాటర్ అయినా ఏమన్నా కావాలి అన్నా కావాలి కదా అని చెప్పి ఇంకా మనీ అయితే అలా ఇచ్చామనమాట. నేను చెప్పాలి అనుకుంటే వీడియోలో అందులో టైం సరిపోలేదు. ఇంకా ఈరోజు చెప్దాం అనేసి ఈరోజు చెప్పాను. కొన్ని కొన్ని సార్లు అంతే కదా! మనం ఎంత పక్కా ప్లాన్ చేసినా ఏదో ఒక దానిలో మిస్ అవుతాము. సో, అలా జరిగిందనమాట పార్వతి విషయంలో. ఇంకా ఎప్పుడైతే పిల్లలు వచ్చేలోపు అఖిల్‌కి పన్నీర్ బిర్యానీ అంటే చాలా ఇష్టమంట. కంపేర్ అంటే నాన్ వెజ్‌తో కంపేర్ చేస్తే. అంతకు ముందెప్పుడు మాట్లాడుతున్నప్పుడు చెప్పింది, అఖిల్ హాస్టల్ నుంచి వచ్చినప్పుడల్లా పన్నీరే చేస్తున్నాను, వాడు బాగా లైక్ చేస్తున్నాడు అని. సరే కదా అని చెప్పి వాళ్ళు వచ్చేసరికి వేడివేడిగా పన్నీర్ బిర్యానీ అయితే చేశాను. లైక్ పులావ్ అనమాట. వాళ్ళు వర్షం పడింది. సో, వర్షంలో వచ్చారు. చల్లగా ఉంది. ఇంకా వేడి వేడిగా రాగానే కొంచెం ఫ్రెష్ అయిపోయి ఆ పులావ్ అయితే తినేశారు. సో, మాకు కూడా అందరికీ ఇంకా అదే ప్రిపేర్ చేసేసాను. మార్నింగ్ అయితే ఎగ్ కర్రీను, పప్పు, బెండకాయ ఫ్రై ఇష్టమన్నారు సంయుక్తకి. లాస్ట్ టైం కూడా సంయుక్త వచ్చినప్పుడు బెండకాయ ఫ్రై చేస్తే ఆంటీ నాకు ఇలా కాదు కర్రీలా అయితే ఇష్టం అని చెప్పింది. సో, అందుకని ఈసారి కర్రీ చేశాననమాట. మార్నింగ్ ఎగ్ కర్రీ, పప్పు, బెండకాయ కర్రీ చేశాను. ఇంకా ఇప్పుడు వీళ్ళైతే లూలు మాల్‌లో వీళ్ళకి కొన్ని డ్రాయింగ్ బుక్స్ ఇచ్చారంట సంయుక్తకిని, శ్రీకి. అవి చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంట్లో కొన్ని డ్రాయింగ్ బుక్స్, పెన్సిల్స్ అవన్నీ ఉంటే తీసుకుని అయితే చక్కగా డ్రాయింగ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. చాలా టైం అయితే స్పెండ్ చేశారు. ఇంక ఈలోపు ఐపీఎల్ వస్తుంది. మా హస్బెండ్‌ను రెడ్డి గారు ఐపీఎల్ చూస్తూ ఉన్నారనమాట. నేను కూడా కొన్ని పనులు చేసుకుంటూ ఉంటూ సరే ఇంకా కొంచెం పెద్దయినాక వీళ్ళు చూసుకుంటారు కదా! మేము చిన్నప్పుడు ఇలా కలిసాము అలాగా ఛానెల్‌లో ఉంటే అంటే లైఫ్ అంతా డాక్యుమెంటెడ్‌గా ఉంటది కదా! ఛానెల్‌లో ఉంటే. అందుకని సరే కొంచెం గుర్తుగా ఉంటాయి కదా! అని ఇక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాననమాట పిల్లలతోటి. సో, కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాల్లో అఖిల్, శ్రీకర్ కలిసి ఎంజాయ్ చేశారు. కొన్ని కొన్ని విషయాల్లో సంయుక్త, శ్రీ కలిసి ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ పెయింటింగ్ వేస్తున్నారు కదా, శ్రీ, సంయుక్త కలిసి ఎంజాయ్ చేశారు. ఫుడ్ తినేటప్పుడు కూడా సంయుక్తను శ్రీ కలిసి తినడం, కలిసి చేయడం అట్లా అయితే చేశారు. ఇంకా ఈ రోజు అలా గడిచిపోయింది. బయటకెళ్ళొచ్చారు కదా, ఇంకా టైర్డ్‌గా ఫీల్ అయిపోయినట్టున్నారు. కొంతసేపు ఇంకా డ్రాయింగ్లు, పెయింటింగ్లు వేశాక పడుకున్నారు. ఇంకా ఇది నెక్స్ట్ డే అయితే వెళ్ళిపోతామన్నారనమాట. పార్వతి వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికెళ్ళి అక్కడ ఉండి ఆ రోజు నైట్కి ఎక్కేస్తామన్నారు. సంయుక్తనైతే ఉండమన్నాను, ఉంటానని కూడా అన్ని చెప్పింది. కాకపోతే రెడ్డి గారు ఒప్పుకున్నట్లేరు. సరేలే అయితే మళ్ళీ రా, నీకు ఎప్పుడు రావాలంటే అప్పుడు రా అని చెప్పి చెప్పాననమాట. ఉంటానా ఆంటీ అని అనింది. పాపం వెళ్ళేటప్పుడు ఎందుకో ఏడ్చింది, వాళ్ళ మమ్మీ బాగా గుర్తొచ్చింది అనుకుంటా. ఇంకా సరే అంటే వాళ్ళ మమ్మీ కూడా లేకుండా తను కూడా లేకపోతే ఇంకా ఇంట్లో వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా అని చెప్పి నేనైతే ఫోర్స్ చేయలేదు. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా ఉందు కానీ అని చెప్పాను. సో ఇలా జరిగిందనమాట పార్వతి <laughs> ప్రయాణం ఇలా జరుగుతూ ఉంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మాట్లాడొచ్చు. షార్ట్స్ అయితే కొన్ని ఉన్నాయి, ఈ రోజు కూడా షార్ట్స్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. హోప్ మీరు నన్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నా. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off.